ఓం నమః శివాయ.
ఇక్కడ మన భజన పోటీలు అప్లోడ్ చేసి ఉన్నారు.
ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర స్థాయి భజన పోటీలన్నీ కూడా TNR thala bajana అనే యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో మీ భజన పోటీలు ప్రదర్శించినటువంటి చక్కటి ప్రదర్శన వీక్షించండి. అలాగే ఒక లైక్ కొట్టండి, మంచి కామెంట్ పెట్టండి. ఎందుకంటే TNR thala bajana మనం ఇలాగే డెవలప్ చేసుకుంటే ఆయన ఎవ్వరు పిలిచకుండానే ఎక్కడికైనా సొంతంగా రవాణా ఖర్చులు పెట్టుకుని వచ్చి మన దేవుణ్ణి, మన రంగనాథ స్వామిని ప్రపంచానికి పరిచయం చేస్తున్నటువంటి వారు TNR thala bajana అధినేత నారాయణ రెడ్డి గారు, ప్రొద్దుటూరు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్లో తీస్తున్నందుకు TNR thala bajana అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. నెంబర్ 16 లేకి వాళ్ళు వెళ్ళిపోతారు. అది దేవుని చీటిగా గ్రామం వాళ్ళు, కమిటీ వాళ్ళు నిర్ణయించారు. ఆ కమిటీ నిర్ణయం ప్రకారమే మేము ఇక్కడ నడుచుకుంటున్నాం.
శ్రీ మునిరంగ దేవస్థానము
కాబట్టి 17వ నెంబర్ దేవుని చీటి ఉంది. ఆ 17 నెంబర్లో శ్రీ పెద్దయ్య స్వామి భజన మండలి వారు కూర్చుంటారు. కాబట్టి రెండవ నెంబర్గా ఉన్నటువంటి శ్రీ హిమ రామేశ్వర స్వామి భజన మండలి ఎద్దుపెంట వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మూడవ నెంబరు ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి రెండో నెంబర్గా కూర్చుంటుంది. మీరు సిద్ధంగా ఉండాలి. చట్నేపల్లి వారు సిద్ధంగా ఉండాలి. ఎద్దుపెంట వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. జరిగింది. ఈరోజు 15 బృందాలు, మొత్తం 16 బృందాలు పాల్గొన్నాయి. దాంట్లో పాల్గొన్న మాత్రం 15, ఒకటి రాలేదు. రిజల్ట్స్ కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. ఒక్క 5 నిమిషాల్లో ప్రకటిస్తారు. దాతలు, బహుమతి దాతలు ఎక్కడున్నా కూడా స్టేజీ ఆవరణలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. అయ్యా, కొంచెం దొవ్వు ఉంటే దాతలు వస్తారు, ప్రైజ్ తీసుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
మాకు సగం అడ్డం లేకుండా
ఎవరికి కూడా ఇబ్బంది కలిగించద్దండి. మన గ్రామం క్రమశిక్షణతో కూడుకున్న గ్రామం అని 10 మందికి సాటి చెప్పాలి కనుక.
ఇక్కడ మన భజన పోటీలు అప్లోడ్ చేసి ఉన్నారు.
ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర స్థాయి భజన పోటీలన్నీ కూడా TNR thala bajana అనే యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో మీ భజన పోటీలు ప్రదర్శించినటువంటి చక్కటి ప్రదర్శన వీక్షించండి. అలాగే ఒక లైక్ కొట్టండి, మంచి కామెంట్ పెట్టండి. ఎందుకంటే TNR thala bajana మనం ఇలాగే డెవలప్ చేసుకుంటే ఆయన ఎవ్వరు పిలిచకుండానే ఎక్కడికైనా సొంతంగా రవాణా ఖర్చులు పెట్టుకుని వచ్చి మన దేవుణ్ణి, మన రంగనాథ స్వామి ప్రపంచానికి పరిచయం చేస్తున్నటువంటి వారు TNR thala bajana అధినేత నారాయణ రెడ్డి గారు ప్రొద్దుటూరు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్లో తీస్తున్నందుకు TNR thala bajana అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ముందుగా ప్రోత్సాహక బహుమతులు, ప్రోత్సాహక బహుమతుల్లో ఉత్తమ హార్మోనిస్టు, ఉత్తమ తబలిస్టు, ఉత్తమ గాయకుని ముందుగా ప్రకటిస్తాం. ఎందుకంటే ఇవి చిన్న బహుమతులు కాబట్టి జనాలు అందరూ ఉన్నప్పుడే తీసుకోవాలి. వారికి ప్రోత్సాహం ఎవరికి వచ్చింది ఏం కథ అనేది ప్రోత్సాహక బహుమతులు. ఉత్తమ గాయకుడు శ్రీ సీతారామాంజనేయ భజన మండలి పెట్టికోట నాగ సంజీవుడు గారు, పెట్టికోట భజన బృందం వారు. శ్రీ సీతారామాంజనేయ భజన మండలి పెట్టికోట వారు ఎవరున్నా ముందుకు రావాలి బాబు. నాగ సంజీవుడు వారెవరు లేకుంటే మన కమిటీ వాళ్ళు తీసుకోండి. నాగ సంజీవుడు బాబు, అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు ఎవరైనా ఉంటే రాండి, మన భజనలు దండి ముందు ఉన్నారు కదా. ఆ అబ్బాయి పేరు ఎక్కడ, ఏ ఊరు? ఆలంకొండనా? ఓకే, తెలుసు కదా ఆయన. ఓకే ఓకే, దాతనా? దాత తీసుకున్న వాళ్ళు ఓకే, నాగ సంజీవుడు ఉత్తమ గాయకుడు. అలాగే ఉత్తమ తబలిస్ట్ శ్రీ సీతారామాంజనేయ భజన మండలి పెట్టికొండ వారే ఆనంద్, ప్రొద్దుటూరు ఆనంద్. అలాగే ఉత్తమ హార్మోనిస్ట్ శ్రీ పెద్దయ్య స్వామి భజన బృందం చనుగొండ్ల మాధవయ్య గారు. చనుగొండ్ల మాధవయ్య గారు చాలా సీనియర్ కళాకారుడు. మన డోన్ తాలూకా అలాగే పత్తికొండ తాలూకాలో చాలా గ్రామాల్లో భజనలు అలాగే పౌరాణిక నాటకాలు నేర్పించినటువంటి ఉత్తమ కళాకారుడు. ఉత్తమ హార్మోనిస్టు మాధవయ్య గారు. అలాగే ఉత్తమ బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే
ఉత్తమ హార్మోనిస్ట్కి, ఉత్తమ తబలిస్ట్కి, ఉత్తమ గాయకులకు 500 రూపాయలు ఇచ్చిన దాత పి చంద్రశేఖర్ గారు, సన్ ఆఫ్ రంగయ్య, ఆలంకొండ వారు. తర్వాత 10వ బహుమతి 1000 రూపాయలు దేవస్థానం కమిటీ వారి చేతుల మీదుగా అందజేస్తారు.
చంద్రశేఖర్ గారికి శాల్వాతో సత్కరిస్తున్నటువంటి కమిటీ వారు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. డబ్బు ఎంత ఇచ్చారన్నది కాదు, కానీ ఎందుకంటే దాతలు ప్రేమతో ముందుకు వచ్చినారు కాబట్టి స్వామి సన్నిధానంలో వారు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. దాతలు ఉంటేనే ఈ కార్యక్రమంలో.
అలాగే మనకి ఇక్కడ 15 భజన బృందాలు పాల్గొనడం జరిగింది. కాకపోతే 13 భజన బృందాలకు బహుమతులు వచ్చాయి. ఎందుకంటే వారి వారి మార్కుల ఆధారంగా కొన్ని బహుమతులు కలిపి కూడా ఇవ్వడం జరిగింది. ఒకే బహుమతిలో రెండు బృందాలు ఒకటే మార్కులు సాధించడం వల్ల రెండు బృందాలు కలిపి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బహుమతులు రాని భజన బృందాలకు మార్కులు తెలియజేస్తున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ముఖ్యుల వారు 106 మార్కులతో ఉన్నారు. వారు 15వ స్థానంలో ఉన్నారు. అలాగే శ్రీ రంగనాథ స్వామి భజన మండలి పెరవలి వారు 107.5 మార్కులతో 14వ స్థానంలో ఉన్నారు. అలాగే ఇప్పుడు 10వ బహుమతిలో 10వ బహుమతి 1000 రూపాయలు కైవసం చేసుకున్నటువంటి భజన బృందం.
10వ బహుమతి దేవస్థానం కమిటీ వారి చేతుల మీదుగా 1000 రూపాయలు ఇవ్వబడుతుంది.
అలాగే 10వ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ హిమ వీరాంజనేయ భజన బృందం ఎద్దుపేట వారు 109.5 మార్కులతో 1000 రూపాయలు కైవసం చేసుకున్నారండి. 109.5 మార్కులతో 1000 రూపాయలు హిమ వీరాంజనేయ స్వామి భజన బృందం ఎద్దుపేట. దేవస్థానం కమిటీ వారు దాతలు, దేవస్థానం కమిటీ వారికి
అలాగే 9వ బహుమతి 2500 రూపాయలు దాత రవికుమార్ సన్నాపు దుబ్బరాములు గారు ఆలంకొండ వారి స్టేజ్ పై కావాల్సిందిగా కోరుచున్నాం.
రవికుమార్ సన్ ఆఫ్ దుబ్బరాములు గారు ఆలంకొండ దాత 2500 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి దాతలకి.
అలాగే ఈ 9వ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందాలు 2 ఉన్నాయి. వీరికి 110.5 మార్కులు రావడంతో చేత కమిటీ పెద్దలు నిర్ణయించిన ప్రకారం 2500 రూపాయలు రెండు భజన బృందాలకు ఇవ్వడం జరుగుతుంది. శ్రీ శివరామాంజనేయ భజన బృందం బి రామదుర్గం, వీర బ్రహ్మేంద్ర స్వామి భజన బృందం పత్తికోన, బి రామదుర్గం పత్తికోన వారు. బి రామదుర్గం పందికోన వారు 2500 రూపాయలు.
నీకేం కావాలో పంపించా కదా ఉన్నాయి నీకు. బాగా ఇట్లా పైకి పెట్టరా, అట్లా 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 అది అట్లా పైకి. వీడియో ఎత్తలే నువ్వు వీడియో ఎత్తుకున్నావు ఇచ్చేట్లా.
బి రామదుర్గం పందికోన వారు. అలాగే 8వ బహుమతి దాత,
ఎనిమిదో బహుమతి దాత, ఎనిమిదో బహుమతి 3000 రూపాయలు దాత బీజీ రంగస్వామి సన్నా బీజీ నల్లారెడ్డి గారు, ఆలంకొండ.
నో కొంచెం ఎన్నికుండండి, నో ఎన్నికుండండి, కొంచెం ఎన్నికుండండి, ఎన్నికి
ఆలంకొండ బీజీ రంగస్వామి గారు సన్నా బీజీ నల్లారెడ్డి గారు వారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే 8వ బహుమతి దాత రామదుర్గం పందికోన వారు. బహుమతి దాత 3000 రూపాయలు BG Rangaswamy son of BG Nallireddy Alamkonda వారు.
మీరు కొంచెం సైడ్కు ఉండండి, అట్లా కానొస్తుంది ఆనుకోండి అట్లా. ఇప్పుడు వీళ్ళు ఎట్లుండారు అట్లా ఉండాలా.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే దాతకు. ఎనిమిదవ బహుమతి 3000 రూపాయలు బీజీ రంగస్వామి గారు, సన్ ఆఫ్ బీజీ నల్లిరెడ్డి, ఆలంకొండ. అలాగే ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ పెద్దయ్య స్వామి భజన బృందం, చనుగొండ, 111 మార్కులతో 3000 రూపాయలు. చనుగొండ వారు, చనుగొండ 111 మార్కులతో 3000 రూపాయలు. దాతలకు మాత్రమే, ఎందుకంటే బహుమతి విజేతలకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి సెలవు. అలాగే ఏడవ బహుమతి దాత,
ఏడవ బహుమతి 4000 రూపాయలు దాత S Krishna son of S Peddaiah గారు, ఎద్దుపెంట వారు దాతలు కృష్ణ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నాలుగవ బహుమతి, ఏడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం దాత, ఏడవ బహుమతి దాత ఎస్ కృష్ణ సన్ ఆఫ్ పెద్దయ్య, ఎద్దుపేట వారు. ఏడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ బొలికొండ రంగనాథ స్వామి భజన బృందం, పోతోటి 112 మార్కులతో 4000 రూపాయలు. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి భజన బృందం, పోతొడ్డి. అలాగే ఆరవ బహుమతి దాత దేవస్థానం కమిటీ వారు, ఆరవ బహుమతి దాతలు దేవస్థానం కమిటీ వారు 5000 రూపాయలు. ఇక్కడ కూడా ఆరవ బహుమతిలో రెండు భజన బృందాలకు కలిపి ఒకటే మార్కులు రావడం జరిగింది. శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి హలిగెర, అలాగే సీతారామాంజనేయ స్వామి భజన మండలి పెంటికోట 113 మార్కులతో 5000 రూపాయలు కైవసం చేసుకున్నారండి. హలిగెర పెంటికోట వారు. హలిగెర పెంటికోట వారు 5000 రూపాయలు. హలిగెర
మీ బాబు పక్క పోమ్మ సైడ్ అట్ట.
పెంటికోట వారు తీసుకోండి.
7,000 రూపాయలు దేవస్థానం వారే. ఐదవ బహుమతి దాతలు కూడా దేవస్థానం శ్రీ గౌతమ మహాముని కొండక్షేత్రం దేవస్థానం వారు ఐదవ బహుమతి 7,000 రూపాయలు. దేవస్థానం కమిటీ వారు 7,000 రూపాయలు ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఐదవ బహుమతిలో కూడా రెండు భజన బృందాలు కలపడం జరిగింది. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి భజన బృందం గోపరాజుపల్లె, శ్రీ సాయి సరస్వతి భజన బృందం లక్ష్మీపల్లె 113.5 మార్కులతో 7,000 రూపాయలు కైవసం చేసుకున్నారండి. గోపరాజుపల్లి, లక్ష్మీపల్లి దేవస్థానం కమిటీ పెద్ద ఆయన కృష్ణారెడ్డి గారు దేవస్థానం కమిటీలో మెంబరు. గోపరాజుపల్లె, లక్ష్మీపల్లె 7,000 రూపాయలు. లక్ష్మీపల్లెన గోపరాజుపల్లె ఇది ఐదో బహుమతిలో 7,000 రూపాయలు రెండు భజన బృందాలు. గోపరాజుపల్లె గోపరాజుపల్లె వారు బాబు నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి తీసుకుంటున్నావు, వాళ్ళు లేరు, మనమేం చేద్దాం? గుత్తి కాబట్టి నువ్వు వాళ్ళకి అందజేస్తావు అంతే. అలాగే నాలుగవ బహుమతి దాత 9,000 రూపాయలు దేవస్థానం కమిటీ వారు. నాలుగవ బహుమతి 9,000 రూపాయలు దేవస్థానం కమిటీ వారు. అలాగే నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ లక్ష్మీ నరసింహ భజన బృందం చట్నేపల్లి 114.5 మార్కులతో 9,000 రూపాయలు. చట్నేపల్లి బాబు.
దేవస్థానం కమిటీ వారు దాతలు. అలాగే మూడో బహుమతి 11,000 రూపాయలు జిన్ను మాబు సన్ ఆఫ్ ఎస్ పెద్దరెడ్డి టీడీపీ నాయకులు. 11,000 రూపాయలు జిన్ను మాబు సన్ ఆఫ్ ఎస్ పెద్దారెడ్డి టీడీపీ నాయకులు. మూడో బహుమతి 11,000 రూపాయలు ఏర్పాటు చేశారు. దాతలకు సన్మానం. 11,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాతలు. మూడో బహుమతిగా 11,000 రూపాయలు జిన్ను మాబు సన్ ఆఫ్ ఎస్ పెద్దారెడ్డి టీడీపీ నాయకులు. అలాగే మూడో బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ వెంకటేశ్వర భజన బృందం శంకరాపురం వారు 115 మార్కులతో 11,000 రూపాయలు. శంకరాపురం వారు మూడవ బహుమతి శంకరాపురం 115 మార్కులతో 11,000 రూపాయలు. అలాగే రెండవ బహుమతి 13,000 రూపాయలు బి వెంకటరాముడు మాజీ సర్పంచ్ బొందిమడుగుల. రెండవ బహుమతి 13,000 రూపాయలు బి వెంకటరాముడు మాజీ సర్పంచ్ బొందిమడుగుల వారికి సత్కరించవలసిందిగా కోరుచున్నాం. దాతకు రెండవ బహుమతి దాత 13,000 రూపాయలు బి వెంకటరాముడు గారు మాజీ సర్పంచ్ బొందిమడుగుల వారికి సత్కరిస్తున్నారు కమిటీ వారు. అలాగే రెండవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర భజన బృందం ఆలంకొండ. శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర భజన బృందం ఆలంకొండ 116.5 మార్కులతో 13,000 రూపాయలు. 116.5 మార్కులతో 13,000 రూపాయలు. అలాగే మొదటి బహుమతి దాత 15,000 రూపాయలు AE Kadirappa Swamy son of AE Keshanna Bondimadugula. AE Kadirappa Swamy గారు అలాగే సన్ ఆఫ్ ఏఈ కేశన్న బొందిమడుగుల వారు వారికి సత్కరించవలసిందిగా కమిటీ వారిని కోరుతున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మొదటి బహుమతి 15,000 రూపాయలు దాత. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆయన మొదటి బహుమతి పెట్టినాడు. ఎందుకంటే వచ్చే సంవత్సరం ఇంకా బహుమతి పెంచుకుంటూ సరే నువ్వు నీ కొడితే నువ్వు ఆయన కొడతావు చప్పట్లు అంతే. సరే, ఏదేమైనా ఇక్కడ బహుమతులు పెట్టిన దాతలు వచ్చే సంవత్సరం ఇంకా ఒక 1000 2000 పెంచి పెట్టండి. దేవుడు మీకు ఆ రంగనాథ స్వామి ఇంతకింత ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి భజన బృందం శ్రీ మూల పెద్దమ్మ తల్లి భజన బృందం, ఉయ్యాలవాడ, కోవెలకుంట్ల తాలూకా, కోవెలకుంట్ల తాలూకా ఉయ్యాలవాడ గ్రామం. శ్రీ మూల పెద్దమ్మ తల్లి భజన బృందం 15,000 రూపాయలు. 15,000 రూపాయలు. హార్మోనిస్ట్ సుదర్శనాచార్య గారిని మన కమిటీ పెద్దలు సత్కరిస్తున్నారండి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, మంచి కళాకారుడు. కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఇటువంటి కార్యక్రమాల్ని, దైవ కార్యక్రమాల్ని జయప్రదంగా చేసుకోవాలని కమిటీ పెద్దల్ని కోరుకుంటూ మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలందరికీ, దేవస్థానం కమిటీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జడ్జి గారికి సన్మానం చేయండి బా అన్నగారికి.
మధురకవి డి రామదేవ్ గారికి సత్కారం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అలాగే తుగ్గలి వెంకటేష్ గారికి,
మేము స్థానికులము, తుగ్గలి మండలం వారం, తుగ్గలి వారం, లింగంతుది అంతా మా స్థానికులం కాబట్టి మేము కొత్త వారిని, వచ్చిన వారిని మేము ప్రోత్సహించడం మా సాంప్రదాయం. కాబట్టి రామలింగేశ్వరి గారికి సన్మానం చేసుకునే కోసం గట్టిగా చప్పట్లు.
అలాగే గత 30 సంవత్సరాలుగా భజన మాస్టర్గా తుగ్గలి మండలమే కాకుండా రాష్ట్ర స్థాయి భజన పోటీలు న్యాయ నిర్ణేతగా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి మన స్థానిక కళాకారుడు, గొప్ప కళాకారుడు తుగ్గలి వెంకటేష్ గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే దాదాపు 40-60 భజన బృందాలు ఉన్న చోట కూడా ఏక ఛత్రాధిపత్యంగా భజన పోటీల కార్యక్రమాన్ని నిర్వర్తించగల గొప్ప సమర్థుడు.
ఆయన ఈ ప్రాంతవాసి అయినందుకు మనమందరం కూడా గర్వించదగ్గ విషయం. వారికి సత్కరించవలసిందిగా కమిటీ పెద్దల్ని కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఏం లేదులే, మనం అనుకుంటే.
అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దేవస్థానం పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కమిటీ పెద్దలు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కమిటీ పెద్దలు తలారి రాముడు గారు, అలాగే దేవేంద్ర గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా అన్న అయినటువంటి రంగనాయకులు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన సారు గోవింద్ర రామలింగేశ్వర సారు గారు, రామ గోవింద సారు గారు, మా మిత్రుడు నా తమ్ముడు వెంకటేశ్వర్లు గారు మంచి న్యాయం చేశారని నేను భావిస్తున్నాను. కానీ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం.